మహబూబ్నగర్ జిల్లా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు ఫంక్షన్ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యి ఉపాధ్యాయులకు మెమోంటోలు, శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Shree Geetarani, Montessori UP, Pragathi Vidyaniketan Srinivas, Shivakrishna.
Sir, sir, చూడండి సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెయిట్, వెయిట్, వెయిట్.
ప్రైవేట్ స్కూల్స్లో చాలా ఇబ్బంది పడుతూ టీచర్లు పిల్లలకు పాఠాలు చెప్తా ఉన్నారు. మొదటి నుంచి కూడా నేను ఒక స్పష్టంగా చెప్తా ఉన్నా, మన విద్యా వ్యవస్థ బాగుపడాలంటే ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్ స్కూల్స్లలో కూడా మంచి విద్యా బోధన జరగాలి. వాళ్ళకు మంచి విద్యా బోధన పిల్లలకు జరగాలి అంటే టీచర్లకు కూడా మంచి కండిషన్స్లో పిల్లలకు పాఠాలు చెప్పే వాతావరణం ఉండాలి. ఆ వాతావరణాన్ని మనం కల్పిస్తే ఖచ్చితంగా వాళ్ళకు కూడా మోటివేషన్తో పిల్లలకు పాఠాలు చెప్తారు. ఈరోజు మనకు మహబూబ్ నగర్ పట్టణంలో అనేక ఇన్స్టిట్యూషన్స్ తీసుకొస్తా ఉన్నాం. మన పిల్లలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి, ప్రొఫెషనల్ కోర్సులు చేసుకోవడానికి హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ప్రతిష్టాత్మకమైన విద్యాలయాలను మన మహబూబ్ నగర్ నడిబొడ్డుకు తీసుకొస్తా ఉన్నాం. ఇంజనీరింగ్ కాలేజీలను, ట్రిపుల్ IT, law college, రేపు భవిష్యత్తులో పాలిటెక్నిక్, బీ ఫార్మసీ, ఎంబీఏ ఇటువంటి కోర్సెస్ అన్ని కూడా మన మహబూబ్ నగర్లో ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మేము పాటు పడతా ఉన్నాం. ఇక్కడికి ఇండస్ట్రీస్ తీసుకురావాలి. మన నేషనల్ హైవే చుట్టూ కూడా ఇండస్ట్రీస్ ఉండాలి. ఇక్కడ చదువుకుంటున్న పిల్లలకు భవిష్యత్తులో అది ఉద్యోగ కల్పన చేయాలి అని చెప్పి మేము ఆలోచన చేస్తా ఉన్నాం. IT tower కూడా ఏదైతే నిర్మాణం కాబట్టదో దాంట్లో కూడా ఈరోజు కంపెనీలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మన ప్రైవేట్ స్కూల్లో పాఠాలు చెప్పే టీచర్స్ విషయానికి వస్తే మొన్ననే ఇటువంటి సమావేశాలు రెండు జరిగినాయి. ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్సే ఇది మూడవది. వాళ్ళకు కూడా నేను చెప్పడం జరిగింది, ప్రైవేట్ స్కూల్స్ టీచర్లను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంది కూడా ఉంటుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు చెప్తా ఉన్నాం. ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ ఫండ్ ఒకటి మనం మొదలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
టీచర్లు యాజమాన్యం కంట్రిబ్యూట్ చేసుకొని ఒక వెల్ఫేర్ ఫండ్ మనం పెట్టుకోవాలి. దానికి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా మాట్లాడి 250 రూపాయలు టీచర్ వైపు నుంచి, 250 రూపాయలు మేనేజ్మెంట్ వైపు నుంచి వస్తే ప్రతి నెల 500 రూపాయలు ఆ టీచర్ వెల్ఫేర్ ఫండ్ లో ప్రతి టీచర్ తరఫున ఉంటే రాబోయే కొన్ని సంవత్సరాల్లో అది కోట్ల రూపాయలకు చేరుకుంటది. ఆ నిధితోటి అత్యవసర ఎమర్జెన్సీ సర్వీసెస్, పిల్లల చదువులకు, మిగతా కార్యక్రమాలకు ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ కి ఉపయోగపడుతుందని చెప్పి ఒక ఆలోచన వాళ్ళకి చెప్పిన కార్యాచరణతోటి నా దగ్గరికి వస్తానని చెప్పి చెప్పింది. ఇక్కడ కూడా ఉన్న యజమాన్యాలు ప్రభాకర్ గారికి, రామచంద్రయ్య గారికి చెప్తా ఉన్నా, మీరు అందరూ కూడా కలిసి ఒక కార్యాచరణ చేసి నా దగ్గరికి తీసుకురండి. మంచి వ్యక్తులను పెట్టుకొని ఈ ప్రైవేట్ టీచర్స్ వెల్ఫేర్ ఫండ్ను రాష్ట్రంలో ఎక్కడా లేదు, మనం శ్రీకారం చుడతాం. మన పిల్లలకు చదువు చెప్పే టీచర్ల బాగోగులు కూడా మనమే చూసుకోవాలి, దానికి కొత్త ఆలోచన చేయాలి అని చెప్పి నేను చెప్తా ఉన్నా. దానికి అనుగుణంగా మీరందరూ ఏ సంఘంలో ఉన్నా పర్వాలేదు, కానీ అన్ని సంఘాలు కలిసి మన టీచర్ల కోసం ఒక కార్యాచరణ చేసి తీసుకురండి. నేను కూడా మీకు సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తా. మీ ప్రైవేట్ వెల్ఫేర్ ఫండ్ చేసుకున్న తర్వాత మొట్టమొదటిగా నేనే 10 లక్షల రూపాయల వెల్ఫేర్ ఫండ్ ఇస్తా అని చెప్పిన. ఎందుకంటే మన పిల్లలకు పాఠాలు చెప్పే గురువులు వాళ్ళు సంతోషంగా ఉండాలి, స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. వాళ్ళకి ఏమైనా పెద్ద ఆరోగ్య సమస్య వస్తే ఆ సమస్యను మనం పరిష్కరించేటట్టు ఉండాలి. వాళ్ళకు రుణభారం లేకుండా చూసుకోవాలి, వైద్య ఖర్చులు లేకుండా చూసుకోవాలి. అవన్నీ తీసుకున్న రోజే నిజంగా మనం గురువులకు మర్యాద ఇచ్చినట్టు, వాళ్ళ గౌరవాన్ని పెంచినట్టు. కాబట్టి నేను చాలా సిన్సియర్గా చెప్తా ఉన్నా, ఈ స్కూల్ యాజమాన్యాలు కూడా దాన్ని లోతుగా ఆలోచించి ఈ సమస్యకు పరిష్కారం తీసుకురావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. అలాగే మీ సమస్యలు కొన్ని వైట్ రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఖచ్చితంగా అధికారులతోటి మాట్లాడతా. దీన్ని ఏ రకంగా పరిష్కారం మనం చేయొచ్చో, దాన్ని టైం బౌండ్గా ఎట్లా చేయొచ్చు అని చెప్పి అధికారులతో కూడా మాట్లాడతా. ఈరోజు ఆర్డీఓ తోటి, అడిషనల్ కలెక్టర్ తోటి మీటింగ్ ఉంది. ఖచ్చితంగా దాంట్లో మీ ప్రస్తావన తీసుకొచ్చి చట్టం ప్రకారంగా ఏ వెసులుబాటు ప్రకారం మీకు మీరు అనుకున్న కార్యక్రమం, మీకు అనుకున్న పథకాలు మీకు అందేటట్టుగా చేయాలనో వాళ్ళతో డిస్కషన్ చేసిన తర్వాత దాని సాధ్యాసాధ్యాల రూఢి చేసుకున్న తర్వాత నేను నా మాటగా మీకు హామీ ఇస్తా. ఒక 2-3 రోజులు ఓపిక పడితే దాంట్లో ఏం చేయొచ్చు అనేది నాకు అర్థమవుతుంది. అధికారులతో మాట్లాడి దాని మీద క్లారిటీ తీసుకున్న తర్వాత మీతో మాట్లాడతా. ఈ కార్యక్రమాన్ని మీరందరూ ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నందుకు మీకు శుభాభినందనలు తెలుపుకుంటూ, ఈ ప్రైవేట్ స్కూల్స్ కలిసికట్టుగా ఉండి విద్యా వ్యవస్థలో మంచి మార్పుకు మీరు కూడా మీ చేతనైనంత సేవ చేయాలి అని చెప్పి నేను కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.
జిల్లా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ పక్షాన ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో కనివిని రీతిలో 16 సంవత్సరాల నుంచి ఈ యొక్క పరంపర గవర్నమెంట్ టీచర్లు ఏ విధంగా అయితే సన్మానం తీసుకుంటున్నారో మా వాళ్ళు కూడా రాత్రి పగలు కష్టపడి ఉదయం నుంచి రాత్రి దగ్గర వాళ్ళు పాపం వాళ్ళ పిల్లల్ని వదిలిపెట్టుకొని మన పాలమూరు జిల్లాకు ఎంతోమంది విద్యార్థులను ఈరోజు ఐఏఎస్ ఐపీఎస్ చేసిన రోజు అంటే అది ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్లు. అట్లానే అలాంటి టీచర్లకు కూడా మేము గుర్తింపు ఇవ్వాలని ఆనాడే నేను పట్టణ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే మేము మా టీం అంతా కూడా నిర్ణయించుకొని ఆ రోజు ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ టీచర్లకు కూడా సన్మానం చేయాలని అనుకున్నాము. అదే పరంపరంగా ఈరోజు జిల్లాలు నలుమూల నుంచి ఉమ్మడి జిల్లా మొత్తం కూడా ఈరోజు తరలి రావడం జరిగింది. ఈరోజు ఇదే ఆదర్శం అన్ని జిల్లాల్లో రాష్ట్రంలో జరుగుతూ ఉంది. కనుక ఏది ఏమైనా ఒక అడుగుతోనే కొన్ని కోట్ల అడుగులు ముందుకు పోతాయి. అట్లానే ఈరోజు ఉత్తమ అదేవిధంగా ప్రైవేట్ స్కూల్ పిల్లలకు కూడా ప్రతిభా పురస్కారాలు అవార్డులు ఇంతవరకు ఇది కూడా ఒక 14 సంవత్సరాల నుంచి వస్తుంది. ఇది కూడా కనుక ఎంతోమంది విద్యార్థులను 10th క్లాస్లో మంచి మార్కులు తెచ్చుకున్న వాళ్ళని ఈరోజు సన్మానం చేస్తే వాళ్ళ జీవితంలో మర్చిపోరు. కనుక అలాంటి వాళ్ళని గుర్తించి ఈరోజు మేము ఈ యొక్క ప్రతిభా టీచర్లకు విద్యార్థులకు కూడా చేయడము మా అదృష్టంగా భావిస్తున్నాం అందరం కూడా. ఎందుకంటే ఈ అవకాశం అనేది కేవలం కొద్ది మందికి వస్తుంది. కానీ ఈరోజు మా టీం అంతా కూడా ఈరోజు నా దగ్గర ఒక 350 మంది కరస్పాండెంట్ ఈరోజు నా పక్కన నిలబడాలంటే వాళ్ళ ధైర్యమే ఈరోజు ఈ ప్రోగ్రాం. కనుక ముందు వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ టీచర్లకు కరెస్పాండెంట్లకు అందరూ కూడా మనసు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఇలాంటి ప్రోగ్రాం ఇంకా ఎన్నో చేస్తాము. ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు చెప్పారు కూడా, మేము ఏమడిగినామంటే ప్రతి టీచర్ కూడా బీద వాళ్లకు ఎట్లయితే 70 గజాల భూమి ఉంటే 5 లక్షల రూపాయలు ఇస్తారో ఆ 5 లక్షల రూపాయలు మా టీచర్ల కూడా మా ఆయమ్మల కూడా ఇవ్వాలని చెప్పాము. ఆయన కూడా కలెక్టర్ గారిని ఆర్డీఓ గారిని ఎక్కడైతే వెసులుబాటు ఉంటుందో తప్పకుండా చేయడానికి నేను ప్రయత్నం చేస్తా అని చెప్పారు. కనుక ఆ యొక్క ఇంకో 10 lakhs కూడా ఫండ్ ఎవరికైతే టీచర్లకి ఏమైనా అయితే ఇన్సూరెన్స్ లాగా ఇవన్నీ కూడా మనం చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అనేక మందిని మనము అంటే ఎమ్మెల్యేతో పాటు ఇంకా అందరినీ ఆయన నెంబర్ తీసుకుపోయి ఇంకా మంచి ప్రోగ్రామ్ అయితే మనస్ఫూర్తిగా భావిస్తూ జై ట్రస్మా. జై.